ఇది ప్రజల సొమ్ము కదా. పది ఎకరాల పొలం, ఇరవై మూడు లక్షల డబ్బు, ఇవన్నీ ప్రజల సొమ్మే కదా. ఎవరి సొమ్ము అని చెప్పి మీరు దానం చేస్తున్నారు?
మరి వీరయ్య చౌదరి గారు ఒక ఆయనకి వాళ్ళ కార్యకర్త చనిపోతే కోటి రూపాయలు అన్నారే, ఆ రోజు నువ్వు ఎందుకు అడగలా? మీ కులపోళ్ళనే వెంకటేశ్వరరావు గారు కులం కులం ఆయన సొంత కులం కాబట్టి నోరెత్తాడా? కాపులకు లక్ష రెండు లక్షలు ఇవ్వగానే కడుపు ఉక్రోషమా? అంటే లక్షల కోట్ల మీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం మేము కావాలి. మీకు లక్షల కోట్లు సర్వే ప్రభుత్వం మీకు ఏర్పాటు చేయడానికి మేము నిలబడాలా? ఒక లక్ష రూపాయలు పది లక్షలు మానవీయ కోణంతో వాళ్ళకి సాయం చేయండి అనగానే కడుపులో ఉక్రోషం తన్నుకొచ్చి బయటకు వచ్చేసేసి ఆయన ఆయన గారు ఎవరు సొమ్మని చెప్పని ఇచ్చేస్తున్నారు అని చెప్పని అన్నారు. అది మానవీయ కోణంలో ఇస్తారు. పైశాచికమైన సంఘటన, బ్రూటల్ మర్డర్. ఈ పది సంవత్సరాల్లో చరిత్రలో మనం చూడాలా. అంటే ఎంత ధైర్యం ఉండి వెనకాల ఎంత అండుంటే అంత పని చేస్తారు.
కాపు నాయకుడు దాసరి రాము నిలదీస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏబి వెంకటేశ్వరరావు తన నిబద్ధత నిరూపించుకోవాలంటే ఎన్టీఆర్ విగ్రహం పైన కూడా ప్రశ్నించాలి. రామోజీరావు సంస్మరణ సభ అయిపోయింది కానీ దాన్ని కూడా తప్పు పట్టాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక హత్యకు గురయ్యారు. ఆయన ఆయన కుమారుడికి ఏకంగా ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చారు, అసెంబ్లీలో బిల్లు పెట్టారు. ఆ రోజు కూడా మరి ఎందుకు ఏబి వెంకటేశ్వరరావు స్పందించలేదు? ఇలా సెలెక్టివ్ గా కొన్ని వాటిని మాత్రమే తప్పుపట్టి మిగతా వాటి మాకేమి తెలియనట్టు వ్యవహరించడం ద్వారానే ఏబి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళు తమ వాళ్ళకు ఒకలాగా ఇతరులకు ఒకలాగా ఉంటారు, వ్యవహరిస్తూ ఉంటారు అన్న ఒక విమర్శకు అవకాశం ఇస్తున్నారు.